స్పా సెంటర్ల పేరుతో చట్టవిరుద్ధమైన అసాంఘిక అనైతిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు జిల్లా ఎస్పీ దామోదర ఆదేశాల మేరకు నగరంలోని స్పా సెంటర్లపై దాడి చేసి నిర్వాహకులతో పాటు మహిళలు, పురుషులు పదిహేడు మందిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు తాలూకా సీఐ ఖాజావలి తెలిపారు. ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో తాలూకా వన్ టౌన్, టూ టౌన్ సీఐలు సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించారు. నగరంలోని స్పా సెంటర్లపై ఏకకాలంలో దాడులు నిర్వహించి అనైతికంగా కార్యకలాపాలు నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు దాడులు చేయడం జరిగిందని సీఐ తెలిపారు. గుంటూరు రోడ్డులోని గుప్తా స్క్వేర్లో స్పాలో, అంజయ్య రోడ్డులోని ఎస్ఎస్ఎస్ సెలూన్లో, రంగారాయుడు చెరువు దగ్గర ఉన్న ఓ రేంజ్లోనూ మహిళలతో పాటు పలు పురుషులను అదుపులోకి తీసుకుని విచారించారు. మెరుపుదాడి సమయంలో ప్రతాపరెడ్డి అనే వ్యక్తి పోలీసులను నెట్టుకుని తప్పించుకుని వెళ్లారని, అతనిపై స్పెషల్ కేసులు నమోదు చేశామని, అతని అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. నగరంలో ఎలాంటి అనైతిక కార్యక్రమాలు జరగకుండా ఉండేందుకు ముందస్తుగా ఈ దాడులు చేయటం జరిగిందన్నారు. ఎక్కడైనా అనైతికంగా కార్యక్రమాలు జరిగితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. సమావేశంలో one town C I Ali Saheb, two town C I Jagadish ఉన్నారు. స్పా సెంటర్లపై దాడులు చేసిన Ongole rural C I Ajay Kumar, Chimakurthi C I Subbarao, Ongole sub డివిజన్లోని ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు.
ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద చర్యలో భాగంగా నిన్న నలుగురు సిఐలు, పన్నెండు మంది ఎస్ఐలతో ఇల్లీగల్గా యాక్టివిటీస్ జరుపుతున్న స్పా సెంటర్స్ మీద రైడ్ చేశామండి. ఆ రైడ్లో భాగంగా వన్ టౌన్ లిమిట్స్లో ఒక కేసు, దాంట్లో ముగ్గురు ముద్దాయిలు, ఒక విక్టిమ్ గర్ల్. అదేవిధంగా తాలూకా లిమిట్స్లో రెండు స్పాలండి, సారా స్పా ఒకటి, ఎస్ఎస్ స్పా ఒకటి. వాటిల్లో నలుగురు ముద్దాయిలు, ఐదుగురు విక్టిమ్స్ని మేము రైడ్లో పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టులో హాజరుపెట్టాము. ముద్దాయిల్ని రిమాండ్ చేశాము. అదేవిధంగా విక్టిమ్ గర్ల్స్ని కోర్టు ఆదేశాల మేరకు హోమ్కి పంపిస్తున్నామండి. ఈ యొక్క రాత్రి జరిగిన రైడ్లో సారా స్పా సెంటర్లో ఒక వ్యక్తి, మరుటూరు ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి తప్పించుకొని పారిపోయారు. అతని మీద section two sixty two B N S కింద కూడా కస్టడీలో ఉన్న వ్యక్తి పారిపోతే ఆ చట్టం కింద ఆ యాక్ట్లో కేసు నమోదు చేశాము. అతని కోసం టీమ్స్ కూడా పంపించున్నామండి. ఈ విధంగా ఎస్పీ సారు ఆదేశాల మేరకు టౌన్లో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా ఉండడానికి రైడ్స్ చేయడం జరిగింది. ఈ యొక్క రైడ్స్లో టోటల్గా పదహారు స్పా సెంటర్స్ ఉన్నాయండి మన ఒంగోలు టౌన్లో. దాంట్లో ఆరు స్పా సెంటర్స్కి లైసెన్స్ కూడా లేవు. దాని నిమిత్తం మేము ఆ యొక్క స్పా సెంటర్స్ మీద లీగల్గా యాక్షన్ తీసుకోబోతున్నాము. అదేవిధంగా రీసెంట్గా ఎస్పీ గారు దిశ పోలీస్ స్టేషన్ విజిట్ చేసినప్పుడు అక్కడ కంప్లైంట్తో మాట్లాడడం జరిగింది. ఆ యొక్క కంప్లైంట్ కూతురు పదేళ్ల పాప ఎవరో అన్నోన్ పర్సన్ వచ్చి ఎత్తుకొని సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ చేయబోతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి అరవంగా అతను పారిపోయాడు. దాన్ని వెంటనే ఎస్పీ గారు సిసిఎస్ ద్వారా టూ టౌన్ సిఐ గారి ద్వారా ఆ కేసు నమోదు చేసి అతని మీద కూడా పోక్సో యాక్ట్ నమోదు చేయడం జరిగింది. కాబట్టి మీకు కూడా మా వినతి ఏంటంటే ఒంగోలు టౌన్లో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నా సరే మా దృష్టికి తేవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. కొత్తగా వచ్చిన ఎస్పీ సారు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకూడదు. అదేవిధంగా జనరల్గా సాయంత్రం పూట అవుట్స్కట్స్లో ఈ మందుబాబులు తాగేసి గొడవ చేస్తూ ఉంటారు, వాటి మీద కూడా సారు దృష్టి పెట్టారు. అదేవిధంగా గాంజా ఎవరైనా సరే గాంజా అమ్ముతున్నారని కానీ గాంజా తాగుతున్నారని కానీ సమాచారం ఉన్నా సరే మేమైతే స్పెషల్ మూమెంట్స్ చేస్తూ ఉన్నామండి. మీ దృష్టిలో కూడా ఏమైనా ఉంటే అలాంటివి కూడా మాకు తెలపాలని మేము కోరుకుంటున్నాము.
అసాంఘిక కార్యక్రమాలు చేపడుతున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రైడ్ చేయడం జరిగింది. ఆ మసాజ్ సెంటర్స్లో ఇల్లీగల్గా జెంట్స్ లేడీస్ మసాజ్ చేయడము, ఇతర ఇల్లీగల్ వ్యవహారాలు ఏదైతే జరుగుతున్నాయో వాళ్ళ వాళ్ళని మాత్రం పట్టుకొని ఈ కేసులు నమోదు చేయబడ్డాయి.
క్రాస్ క్రాస్ మసాజ్
మిగతా స్పా సెంటర్స్కి ఏవైతే లైసెన్సులు లేవో, ఏ లైసెన్సులు ఉండాలో దానికి అనుగుణంగా లేని వాటి మీద కూడా తర్వాత చర్య తీసుకోబడుతుంది. ఎటువంటి స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగడానికి వీలు లేదు. మసాజ్ సెంటర్ల పేరుతో ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే, సెక్సువల్ అసాల్ట్ అసాల్ట్ ఏదైనా చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఇల్లీగల్ జరుగుతున్న వాటి మీదే కేసులు నమోదు చేయబడి జరిగింది.
లేదు, జరుగుతున్నాయి కదా.
ఇల్లీగల్ జరుగుతుంది కాబట్టి వాటి మీద కేసులు నమోదు చేశాము.
ఇల్లీగల్ అంటే క్రాస్ మసాజ్ అంటే అంటే మగాళ్ళకి మగాళ్ళు చేయాలి, ఆడవాళ్ళకి ఆడవాళ్ళు చేయాలి. క్రాస్ మసాజ్ అంటే ఆడవాళ్ళకి మగ సారీ మగాళ్ళకి ఆడవాళ్ళు చేస్తున్నారమ్మా,
నిబంధన నిబంధనలకు
అది సెక్సువల్, అది
నిబంధనలకు
విరుద్ధంగా.
అది సెక్సువల్ అసాల్ట్.
వ్యతిరేకంగా అదే చేస్తున్నారు కాబట్టి
సెక్షువల్ అసాల్ట్
సమాచారం ఉంది, ఈ విధంగా జరుగుతుందని చెప్పి దాని మీద.
ఇతను ఎలా తప్పించుకున్నాడు సార్ ప్రతాప్ రెడ్డి?
మరుటూరు ప్రతాప్ రెడ్డి తోసేసి పారిపోయాడు. సారా స్పా సెంటర్ దాని మీద కస్టడీ నుంచి పారిపోయిన వ్యక్తిగా అతని మీద కేసు నమోదు చేయడం అయింది.
ఆల్రెడీ ఇప్పుడు ఉన్న ఏదైతే స్పా సెంటర్లో ఇల్లీగల్గా ఉన్నాడో ఆ కేసు కాకుండా దానితో పాటుగా మళ్ళీ కస్టడీలో తప్ప పారిపోయినందుకు ఇంకో కేసు సపరేట్ కేసు కట్టారన్నమాట దానికి సంబంధించి.